షునేము అనబడేటువంటి పట్టణంలో గనురాలు అనబడేటువంటి స్త్రీ, ఒకసారి ఆమె బ్యాక్గ్రౌండ్ మనం ఆలోచన చేస్తే పేరుకు గనురాలే కానీ ఆమె జీవితంలో చాలా సంవత్సరాల నుండి పిల్లలు లేరంట. భర్త ఏమో వయసు పోయింది, ఆమె కూడా వయసు దాటిపోయింది. ఈమెకు పెట్టబడిన పేరేమో గనురాలని పేరు పెట్టారు. ఆ గనురాలకు గర్భము రాలేదట. పరిస్థితిని మనం ఆలోచన చేస్తే, ఇందాక మనం చదివిన మాటలతో పోల్చితే, ఎడారిలో విత్తనములు వేయదగని చోట మీరు చూపించిన ప్రేమ నేను జ్ఞాపకము చేసుకుంటాను అని అన్నాడు కదా. పరిస్థితిని గమనిస్తే చాలా సంవత్సరాలుగా వారి జీవితంలో కొదువై ఉన్నటువంటి పరిస్థితి, కొరతగా ఉన్నటువంటి పరిస్థితి, ఎవరు కూడా ఆ లోటును భర్తీ చేయుటకు ముందుకు రాని పరిస్థితి, ఎవరి వల్ల కాని పరిస్థితి. వారు కూడా చేయదగిన ప్రయత్నాలు చేస్తుండొచ్చేమో కానీ కానీ ప్రతిఫలము నోచుకోనటువంటి స్థితిలో, ఎడారి స్థితిలో ఉన్నటువంటి తన జీవితంలో, ఏమీ లేని తన జీవితంలో, ఆశీర్వాదమునకు అంత దూరములో ఉన్నటువంటి ఆమె ఆసక్తితో పనిచేస్తా ఉందట. నాకెందుకులే, ఎంతకాలం భక్తి చేశాను, ఎంతకాలం దేవుని కొరకు చేశాను, ఈ వయసులోనే ఎంత భక్తి ఉందంటే ఇంకా యవన వయసులో ఇంకెంత భక్తి ఉండాలి? ఇప్పుడే అంత తొందర పెడుతుంది భర్తని, ఇంక యవన కాలంలో ఇంకెంత తొందర పెట్టి ఉండాలి? ఎంతో ఆసక్తి కలిగి భక్తి చేస్తున్నప్పుడు తన జీవితంలో నిస్సహాయ స్థితి కనబడుతుంది, ఎడారి వంటి పరిస్థితి కనబడుతుంది. విత్తనము వేయదగని చోట, ఏమి లేని పరిస్థితుల్లో, సహాయము పొందని పరిస్థితుల్లో కూడా, తన జీవితము మార్చబడిన పరిస్థితుల్లో కూడా ఆమె విత్తనము వేయడానికి ఇష్టపడతా ఉంది. ఆమె దేవుని కొరకు పని చేయడానికి ఇష్టపడతా ఉంది. షునేము పట్టణంలో గనురాలుగా పిలువబడినటువంటి ఆమె ఎలీషా అనబడేటువంటి దైవజనుడు వస్తున్నాడని గ్రహించి, ఆయన ఆ పట్టణములకు వచ్చుచూ పోవచ్చున్న విషయాన్ని గ్రహించి ఆమె ఎలీషా అనబడేటువంటి దైవజనుడితో మాట్లాడుతుంది. అయ్యా, నువ్వు వచ్చినప్పుడల్లా మా ఇంటి దగ్గరే నీవు ఉండాలని అంటుంది. కాదులేమ్మా, కానే కాదు, నువ్వు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందే, ఒక ముద్ద తిని కాసేపు ప్రశాంతంగా పండుకోవాల్సిందే, ఆ తర్వాత నీ పనులు నువ్వు చేసుకో, మా ఊరు వచ్చావంటే నువ్వు మా ఇంటికి రావాల్సిందే అని పట్టుబట్టింది. సరే వస్తానన్నాడు. ఇప్పుడు భర్త దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది, ఇదిగో మన దగ్గరికి వచ్చి పోవచ్చున్నటువంటి దైవజనుడు గొప్ప దైవ భక్తి కలిగిన వాడు కాబట్టి ఆ దైవజనుడికి మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గది కడదాం. మనతో పాటు ఆయన ఉండటానికి ఒకవేళ అడ్జస్ట్ అవ్వలేకపోవచ్చేమో, కాబట్టి ఒకటి రెండు రోజులు ఈ మధ్యలో ఉన్నప్పుడు ఇక్కడే రెస్ట్ తీసుకుంటాడు, కాసేపు ప్రశాంతంగా ఉంటాడని చెప్పానని ఆమె ఆసక్తి తన భర్తకు చెప్తే భర్త కసుబుసులాడకుండా ఆమె చెప్పిన మాటగా ఆయన కూడా అంగీకరించి సరేనమ్మా అనని పైన గది కట్టించి గదిలో కావాల్సిన సామాగ్రిని అంతటిని కూడా సమకూర్చారట. పీఠ దీప స్తంభాన్ని, బల్లను, మంచమును వీటన్నిటిని కూడా సిద్ధపరిచి ఆ దైవజనుని పిలిచి ఆతిథ్యం ఇచ్చారట. అక్కడ వచ్చి పోవచ్చున్నప్పుడల్లా వారింటి దగ్గరికి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు, బాగానే ఉంది. ఈమె చేసిన పని వయసు పోయిన సమయంలో, ఏమీ లేని సమయంలో, ఎడారి వంటి పరిస్థితుల్లో, అరణ్యము వంటి పరిస్థితుల్లో, విత్తనము వేయదగిన చోట వేస్తే నాకేమొస్తుందిలే అని అనుకునేటువంటి సమయంలో, అలాంటి వయసులో ఆమె చేసిన పని దేవుడు గుర్తించుకొని ఇప్పుడు ఎలీషా అనబడే దైవజనుడితోటి మాట్లాడుతున్నాడు. ఈ ఎలీషా అనబడే దైవజనుడు ప్రేరేపిస్తే ఈ దైవజనుడు గెహజీని పిలిచి పిలుస్తున్నాడు, ఆమెను పిలువు, ఆమెకు కొదువుగా ఏముందో ఇద్దాము అని అంటున్నాడు. ఆమె చేస్తున్న పని ఒట్టిగా చేయించుకోవడానికి సేవకుడికి ఇష్టం లేదట. ఆ ప్రేరేపణ దేవుడిచ్చాడు, నువ్వు ఆమె కోసం ప్రార్థన చేయమన్నాడు. ఆ తీసుకున్న ఆ అవకాశమును గెహజీ ముందుగానే ఆ దైవజనుడితో చెబుతున్నాడు, అయ్యా వాళ్ళకు చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేరు, వారికైతే ఉన్న కొదువది నాకు అర్థమవుతా ఉందని చెప్పంటే, ఆమెను అతను పిలవమన్నప్పుడు ఇప్పుడు గనురాలు అలాగే తన భర్తను ఇద్దరిని పిలిచి దైవజనుడు ప్రార్థించాడట. వారు ఇద్దరు ఏక హృదయంతో ఏకీభవించి సేవకునికి లోబడి చేసిన ప్రార్థన వారి జీవితాల్లో ఫలభరితంగా ఉండినట్లుగా వారు చేసినటువంటి పని దేవుడు వారికి ప్రతిఫలంగా మార్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక ఇక్కడ పద్దెనిమిదవ పదిహేడు పద్దెనిమిదవ వచనం చదువుదాం. పద్దె నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిదవ వచనం. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుణ్ణి కనెను. ఆ బిడ్డ ఎదిగిన తరువాత ఒకనాడు ఆ చాలు చాలండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుణ్ణి కనెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆమె ఊహించిందా?
ఆమె ఆశపడ్డానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో, వయసు సహకరించదని ఆమెకు తెలుసు. కానీ ఎడారిలో విత్తనము వేయదగిన చోట కూడా ఆమె దేవుని యొక్క ప్రేమను పంచిందట. దేవుని కొరకు ఆమె చేయాల్సిన పని చేసినప్పటికీ దేవుడు మర్చిపోవుటకు ఆయన అన్యాయస్తుడు కాడు. ఆయన తప్పక జ్ఞాపకం చేసుకునేవాడై ఉన్నాడు.